హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే నమః. సత్యనిష్ఠుడు శిష్యులతో కూర్చొని చర్చిస్తూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తి వచ్చారు. అతను పౌరులందరూ కూర్చొని ఉండగా వాళ్ళందరినీ పక్కకు జరగమని చెప్పి ముందుకు వచ్చాడు. సత్యనిష్ఠుడు, ఏమైనా ఏమి సమస్య, ఏమి నీ బాధ తెలియచేయి అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, నేను పెద్దమ్మ నా నెత్తి మీద కూర్చుని ఉంది, ఈ పెద్దమ్మ నన్ను వదిలిపోనంటుంది, నాకు ఏదైనా దారి చూపెట్టండి అంటాడు. ఆ ప్రశ్నకు అక్కడ అందరికి కూడా అర్థం కాలేదు, శిష్యులకు కూడా అర్థం కాలేదు. దానికి సత్యనిష్ఠుడు చిన్న చిరునవ్వు నవ్వి, కొద్దిగా జ్ఞానాన్ని ఉపయోగిస్తే, తెలివిని ఉపయోగిస్తే మన బుర్రను వాడుకోవాలి. మనం బుర్రను వాడుకోకుండా మనకు అది వచ్చింది ఇది వచ్చింది అనుకుంటా అంటే అట్లే ఉంటాం మనం. నువ్వేం చేస్తావు, నేను చెప్పినట్టు చెయ్యి, కోడల్ని తెచ్చుకురా, పెద్దమ్మ కోడల్ని తొడుక్కోవచ్చు, అప్పుడు చిన్నమ్మ వచ్చి నీ నెత్తిన కూర్చుంటుంది అని అన్నాడు. సరే, ఆ వ్యక్తి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇది వీళ్ళెవరికి అర్థం కాలేదు. వసుంధర గురుగారు, పెద్దమ్మ ఏంది, ఆయన నెత్తి మీద ఉండడం ఏంది, మీరు కోడలు అంటున్నారు, కోడలు తెచ్చుకుంటే పెద్దమ్మ ఎలా పారిపోతుంది, చిన్నమ్మ ఎవరు అని అడిగాడు. అమ్మ, ఇదంతకా ఇదంతా కూడా ఆధ్యాత్మికంలో ఒక చిన్న దైవికమైనటువంటి భావన. అంటే సంపన్నులు ఉంటారు, గొప్పవంతులు ఉంటారు, కీర్తి ప్రతిష్టలు ఉండే ఉంటారు, అది అనేక పదవుల్లో ఉండేవారు ఉంటారు, ధనానికి ఏ లోటు లేకుండా సుఖాలకు అన్నీ సుఖశాంతులతో జీవించే వాళ్ళు ఎందరో ఉంటారు. అంతకు మించి రెండు రెట్లుగా అతి పేదవాళ్ళు కూడా ఉంటారు. పేదవారు అన్నప్పుడు ఇతరులు ఏమంటారంటే వాళ్ళని దరిద్రుడు, వాడిది మనకెందుకు అంటారు. దరిద్రుడు అంటే మీ దరిద్ర దారిద్ర్యం అంటే ధనం లేని స్థితి, అంటే ఏమీ లేని స్థితి. ఇప్పుడు ఆ వ్యక్తి నన్ను అడిగబడి అంటే పెద్దమ్మ నా నెత్తి మీద ఉంది, నేనేం చేయాలన్నాడు. అంటే అతనికి సంపాదన తెలియలేదు, కానీ కొద్ది జ్ఞానం ఉంది. అయితే ఆ జ్ఞానాన్ని పూర్తిగా వినియోగించుకోవడం లేదు ఆయన. అందువలనే ఆ వ్యక్తి ఇందాక వచ్చాడు. పెద్దమ్మ అంటే ఆమెను దరిద్ర దేవత అంటారు, మూదేవి అంటారు, లేదా దరిద్ర దేవత అంటారు. చిన్నమ్మ ఎవరు? దరిద్రానికి విరుగుడు ఎవరు? ధనలక్ష్మి. ఆమె అక్క చెల్లెళ్ళు వాళ్ళిద్దరు, దరిద్ర దేవత ధనలక్ష్మి అక్క చెల్లెళ్ళు. ఇద్దరికి సౌతులు కదా, వాళ్ళకి పడదు. ఎందుకంటే ఆ దూరం చోటు నేను ఎందుకు ఉండాలా అనుకుంటుంది చిన్నమ్మ. అందుకని పెద్దమ్మ ఏం చేస్తుంది, ముందుగానే కొంత నెత్తిన పోయి కూర్చుంటుంది. వాళ్ళు ఎంత ప్రార్థించినా లక్ష్మీ కటాక్షం ఉండదు. ఎందుకు ఉండదు? వాళ్ళ నెత్తి మీద పెద్దమ్మ ఉంది. ఎలా అది గ్రహించలేకుండా అనేక మంది ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. జ్ఞానం ఉంటే ఏమన్నా సాధించవచ్చు అని తెలియడానికి ఈ చిన్న కథ. ఆయన అడిగి చాలా తెలివిగా అడిగాడు, పెద్దమ్మ నా నెత్తి మీద ఉంది, నేనేం చెయ్యాలి అంటే చిన్నమ్మ ఎప్పుడు వస్తుంది అని. చిన్నమ్మ అంటే ఏమి? లక్ష్మీదేవత. లక్ష్మీదేవతకి రావాలంటే ఆమె వెళ్ళిపోవాలి, పని ఉంటారు. వెళ్ళిపోవాలంటే ఎవరు కావాలి? కోడలు కావాలి. కోడలు ఎవరు? వీళ్ళిద్దరికి కోడలు ఎవరు? సరస్వతి. ఇద్దరికి కోడలు సరస్వతి. సరస్వతికి లక్ష్మీ లక్ష్మీదేవి అత్త అంటే చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవికి మాత్రమే సహకరిస్తుంది ఈ కోడలు అత్తకు. పెద్దత్తగా ఇంకో సహకారం అందిది. ఎందుకంటే పెద్దత్త సహకరిస్తే అందరూ బాధపడతారు కనుక ఆమె ఎప్పుడు కూడా చిన్నత్త వైపే ఉంటుంది. పెద్దత్త మీద మన కోడలు పెత్తనం చూస్తుంటాం కదా, కొంతమంది కోడలు తెలివైన వాళ్ళు రాగానే అత్తని తమ గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటారు. కానీ అత్తలు కూడా కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటారు. ఈ అత్త కోడలు ఈ వ్యవహారం ప్రతి ఇంట్లో ఉండేదే సమస్య. ఇక్కడ అది కూడా అదే సమస్య. సరస్వతి బ్రహ్మదేవుని భార్య, బ్రహ్మ మహావిష్ణు కుమారుడు. బ్రహ్మ మహావిష్ణు కుమారుడు. బ్రహ్మ భార్య ఏమవుతుంది? లక్ష్మీదేవికి కోడలు అవుతుంది. అందుకే కోడలు తెచ్చిపెట్టుకో అన్నాను. అంటే విద్య నేర్చుకో, నువ్వు ఏదైనా విద్య నేర్చుకుంటే పెద్దమ్మ పారిపోతుంది. అక్కడికి కోడలు వచ్చిందంటే ఆ కోడల బాధ భరించలేదు పెద్దమ్మ. కోడలు రాచి రంపాన పెడుతుంది పెద్దమ్మను. ఎట్లా అత్త మీద పెత్తనం చేస్తారు కోడలు అలాగా. ఇంకా అందుకని అలా చెప్పాను అన్నాడు. ఓహో, ఇంత ఉందా గురువుగారు, ఇది సూక్ష్మంగా ఉంది, మాకు ఇంత అర్థం తెలియదు అని వసుంధర చెప్పడంతో అందరూ కూడా అక్కడ ఉంటున్నటువంటి ప్రజలు కూడా చాలా ఆనందపడ్డారు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సంపూర్ణ అదృష్ట దేవత వరించుగాక. లక్ష్మీదేవి మీ యందు నిరంతరం మిమ్మల్ని అనుగ్రహించుగాక.